దైవానుగ్రహంతో అందరూ బాగున్నారని ఆశిస్తూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఎంతో ఆశగా భక్తిగా ఎదురు చూస్తున్న ఆ పరమ పవిత్రమైన శ్రావణ మాసంలో వచ్చే వరలక్ష్మి వ్రతం వచ్చేసింది కదా. ఈరోజు నేను ఆ అమ్మవారిని మా ఇంటిలో ఎలా పూజ చేసుకున్నానో, ఆ అమ్మవారిని ఎలా ఆరాధించానో మీ అందరికీ చూపిస్తున్నానండి. బ్రహ్మముహూర్తంలోనే లేచి ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకుని రంగవల్లికని వేసుకుని జలస్నానాన్ని చేసుకుని ముందుగా నేను ఆ వరలక్ష్మి అమ్మవారికి నైవేద్యాలను సిద్ధం చేసుకున్నానండి. ఆ నైవేద్యాలు కేసరి పాయసం, అమ్మవారికి ఆవు పాలతో చేసిన పాయసం అంటే మహాప్రీతికరం కదా. ఆ పాయసాన్ని పూర్ణాలంటే మహాప్రీతికరం. మనం వాయనం ఇస్తాం కదా ముత్తైదువుకు, ఆ పూర్ణాలు, చలివిడి, వడపప్పు, పానకం ఆ అమ్మవారికి నైవేద్యాలని సిద్ధం చేసుకుని ఆ వరాలిచ్చే వరలక్ష్మీదేవిని మనస్ఫూర్తిగా మనసులో భక్తితో నీ వ్రతాన్ని మనస్ఫూర్తిగా చేయించు తల్లి అని భావనతో భక్తితో ఆ అమ్మవారిని ఆరాధిస్తున్నాను. ఇప్పుడు పూజా గదిని సిద్ధం చేసుకుంటున్నానండి. ఆ అమ్మవారికి నేను అభిషేకం చేసుకున్నాను. నా దగ్గర ఉన్న చిన్న వెండి లక్ష్మీదేవి విగ్రహానికి ఆవు పాలు, ఆవు పెరుగు, తేనె, పంచదార, ఇలా ఆవు నెయ్యి ఐదు రకాలుగా ఆ అమ్మవారిని అభిషేకించుకుని మళ్ళీ శుభ్రం చేసుకుని యథాస్థానంలో ఉంచుకుని నేను వినాయక పూజను ప్రారంభించడానికి పసుపు వినాయకుని చేసుకుని పూజా మండపంలో ఉంచుకుని ముందుగా ఆ అమ్మవారికి దీపారాధన చేసి ఆ దీపానికి గంధం కుంకుమ బొట్టు పెట్టుకుని అక్షింతలు పువ్వులు వేసుకుని మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుని ఇప్పుడు ఆ వినాయకుణ్ణి ఆరాధించుకున్నాను. షోడశ ఉపచారాలతో ఆ స్వామిని మనస్సులో భక్తితో ఆ వరలక్ష్మీ వ్రతాన్ని మనస్ఫూర్తిగా ఆచరించు స్వామి, నాకు ఏ విఘ్నాలు లేకుండా అమ్మవారిని ఆరాధించుకునే శక్తిని ఇవ్వు అని భక్తితో ఆ వినాయకుణ్ణి ఆరాధించుకున్న తర్వాత వరలక్ష్మి అమ్మవారిని ఆరాధించడానికి సిద్ధమయ్యానండి. ఆ పూజ సామానంతా నైవేద్యాలన్నీ పక్కన ఉంచుకుని ఆ వరమహాలక్ష్మిని, ఆ వరాలని ముసికే ఆ లక్ష్మీదేవిని, ఆ వరలక్ష్మి ఇలా సిద్ధం చేసుకుని ఇలా అలంకరించుకున్నాను కదా ఆ అమ్మవారిని. ఆ అమ్మవారిని మనస్ఫూర్తిగా వరాలని ఇవ్వు తల్లి, లోక కళ్యాణం, అందరూ పచ్చగా ఉండాలి, ఏ విపత్తులు లేకుండా సంతోషంగా ఉండాలని మనసులో సంకల్పం చేసుకుని ఆ అమ్మవారిని ఇలా ఆరాధించుకున్నాను.
మనం ఎంత ఆరాధించినా తక్కువే ఆ వరాలు వసిగే అమ్మవారిని. మన శక్తి, మన భక్తి, మనం ఇలాగే చేసుకోవాలి అలాగే చేసుకోవాలి అని ఏమీ లేదండి. మన స్తోమతకు తగ్గట్టు మనసులో భక్తి భావం అనేది చాలా ముఖ్యం. ఆ వరాలిచ్చే అమ్మవారిని శుచి శుభ్రంగా ఉంచి భక్తి భావంతో మనకున్న వస్తువులతోటే ఆ వరాలను ఒసిగే వరలక్ష్మీ తల్లిగా మనం పూజిస్తే ఆ అమ్మవారే మనకి ఆరాధించే శక్తి సామర్థ్యాన్ని అన్నీ ఒసిగే ఆ వరలక్ష్మి తల్లి మన కోరికలను మనస్ఫూర్తిగా సిద్ధిస్తుంది. అలాంటి వరలక్ష్మి వ్రతాన్ని ఇలా నేను ఈరోజు చేసుకోవడం నా అదృష్టంగా భావిస్తున్నాను. సాయం సంధ్య వేళ ఆ వరమహాలక్ష్మిని పూజించడం అనేది చాలా అదృష్టం అండి. సాయంత్రం వరకు ఉపవాసం ఉండి నేను ఆ వరమహాలక్ష్మిని సాయం సంధ్య వేళలో ఆరాధించుకున్నాను. నేను ఈరోజు వరలక్ష్మి వ్రతంతో పాటు వైభవలక్ష్మి వ్రతాన్ని కూడా ఆచరిస్తున్నాను. ఆ లక్ష్మీదేవి ఎలా నన్ను పూజించుకోవడానికి అవకాశం ఇచ్చినందుకు చాలా ఆనందంగా సంతోషంగా ఉంది. ఆ పరమ పవిత్రమైన శ్రావణ మాసంలో ఆ పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం రోజు వరమహాలక్ష్మి పూజని, వైభవలక్ష్మి పూజని చేసుకోవాలని సంకల్పం చేసుకుని ఈ రెండు పూజలను నేను ఆచరించుకున్నానండి. వైభవలక్ష్మి పూజ వీడియో నీకు ఇంకొక వీడియోలో అప్లోడ్ చేస్తానండి. నాకు వచ్చినట్టు భక్తితో నాకున్న వస్తువులతో నేను ఆ అమ్మవారిని ఆరాధించుకున్నాను. వరమహాలక్ష్మిని ఆరాధించుకుని నేను మీకన్నీ కొన్ని కొన్ని నేను వీడియోలు తీయలేకపోయాను. అందుకే అమ్మవారినే చూపిస్తూ నేను చేసుకున్న విధానాన్ని మీకు చెప్తున్నాను. నేను ఇరవై సంవత్సరాల తర్వాత మా అమ్మగారికి వాయినం అనేది ఇచ్చుకున్నానండి. నాకు దూరంగా ఉండటం వల్ల తల్లికి వాయినం ఇవ్వడం అనేది చాలా శుభసూచకం. కన్న తల్లి తర్వాతే ఎవరైనా. అలా నాకు ఈ సంవత్సరం ఆ కన్న తల్లికి ఆ వాయినం అనేది ఇవ్వడం జరిగింది. చాలా సంవత్సరాల తర్వాత ఆ వరమహాలక్ష్మి నా కోరికని తీర్చిందండి. ఇలా ఈ వరలక్ష్మి వ్రతాన్ని మనస్ఫూర్తిగా ఎంతో సంతోషంగా చేసుకున్నాను. ఆ వరాలు ఇచ్చే వరలక్ష్మిని, ఆ సిరులను ఒసిగే సిరి మహాలక్ష్మి మా ఇంట వెలసి చల్లగా ఉండాలని, అందరినీ చల్లగా చూడాలని, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ వరమహాలక్ష్మిని పూజించుకున్నానండి. ఆ వరలక్ష్మిని పూజించుకుంటూ ఆ వరలక్ష్మి అమ్మవారికి, వైభవలక్ష్మి అమ్మవారికి అన్ని రకాల అన్నీ సిద్ధం చేసుకోవాలి కదా. ప్రసాదాలు, పూజా గది అంటేనే చాలా పని ఉంటుంది. దేవుడి దగ్గర మనం సర్దుకోవడం, అలంకరించుకోవడమే చాలా పని ఉంటుంది. ఓపికగా, భక్తితో, సహనంతో ఆ అమ్మవారిని పూజను మనస్ఫూర్తిగా చేసుకోవాలన్న భావనతో ఈ పూజ గదిని అన్నీ ఇలా సర్దుకొని ఇలా పూజ చేసుకున్నాను. ఆ వరమహాలక్ష్మి పూజని పూర్తయిన తర్వాత నాకు సాయంత్రం ఆరు అయిందండి. ఆ వరమహాలక్ష్మి పూజ అయిన తర్వాత ఆ వైభవలక్ష్మి పూజను ఆచరించుకున్నాను. ఆ వైభవలక్ష్మి పూజకి సూర్యాస్తమయం అయిన తర్వాతే ఆ వైభవలక్ష్మి వ్రతాన్ని ఆచరించడం మొదలు పెట్టాలి. ఈ వరలక్ష్మి పూజ అయిన తర్వాత అమ్మగా మా అమ్మగారికి వాయనం అందించిన తర్వాత మనస్ఫూర్తిగా సూర్యాస్తమైన తర్వాత ఆ వైభవలక్ష్మి అమ్మవారిని కూడా ఆరాధించుకున్నానండి. నాకు ఈ వరమహాలక్ష్మిని ఈ రూపం అలంకరించుకుని ఇలా చూడండి, ఎంత అందంగా ఎంత ముచ్చటగా ఉందో ఆ అమ్మవారు. ఇలా నా చేతితో అమ్మవారిని అలంకరించినందుకు చాలా ఆనందంగా సంతోషంగా ఉంది. కొన్ని ఆటంకాల వలన నేను పోయిన సంవత్సరం వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించుకోలేదండి. ఈ సంవత్సరం ఆ వరమహాలక్ష్మి కరుణించి నన్ను ఈ పూజను చేయించుకుంది. నాకు ఆ లక్ష్మీదేవిని ఆరాధించడం అంటే చాలా ప్రీతికరం, చాలా భక్తి. ఎంత ఆరాధించినా ఇంకా అమ్మవారికి ఇలా అలంకరించుంటే బాగుండేదేమో అని మనసుకి అనిపిస్తూ ఉంటుంది. ఆ భక్తి ఉండటం వల్లనే నేను చాలా ఓర్పుతో ఈ వ్రతాన్ని ఆచరించాలి అనే సంకల్పంతో ఇలా అమ్మవారిని ముస్తాబు చేసుకుని అలంకరించుకున్నాను. మనమైతే ఎంత అందంగా అలంకరించుకోవాలి అని అనుకుంటామో ఆ అమ్మవారిని ముస్తాబు చేసి అలంకరించుకుని ఆ నైవేద్యాలని సమకూర్చుకున్నాకే మనం ఎలా ఉండాలని అనుకుంటామో అమ్మవారిని కూడా అంతకన్నా వైభోగంగా అలంకరించుకుని పూజ చేసుకోవాలని నా మనసులో ఆ భక్తిభావం అనేది ఎప్పుడూ ఉంటుంది. ఇలా ఆ అమ్మవారిని ఆరాధించుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉందండి. మీరందరూ నన్ను ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీ అందరికీ నా పూజ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ పూజ విషయంలో నేను ఏదైనా పొరపాటు ఉంటే కామెంట్ రూపంలో నాకు తెలపండి. మీరందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో ఆ వరమహాలక్ష్మీదేవిని పూజించుకున్నారని ఆశిస్తూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మీరు ఆ వరలక్ష్మి అమ్మవారి పూజను ఎలా చేసుకున్నారో నాకు కామెంట్ రూపంలో తెలపండి. నా పూజ మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని మీరందరూ ముందుకు తీసుకువెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మీ అంద మీ అందరి ఆశీస్సులే నాకు శ్రీరామ రక్ష. ఆ వరమహాలక్ష్మి పూజ ఎలా జరిగిందో కామెంట్ రూపంలో తెలపండి. నా వీడియోకి లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీ నా భక్తి భావన అనేది మీకు నచ్చిందో లేదో లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ రూపంలో తెలుపుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక చిన్న హారతి పాటతో ఈ వీడియోను ముగిస్తున్నానండి. Thank you so much. Saubhagyalakshmi రావమ్మ, మమ్మేలు జనని సౌభాగ్యలక్ష్మి.
శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా, శ్రీగిరి నిలయాభిరామయ సర్వకామదా, శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. అనవరమున నిరతము మము కాపాడే జననీ, అనవరమున నిరతము మము కాపాడే జననీ, మనసే నీ వశమై స్మరణే జీవనమై, మనసే నీ వశమై స్మరణే జీవనమై, మాయని వరమీయవే పరమేశ్వరి మంగళనాయకి శ్రీలలిత శివజ్యోతి సర్వమంగళ. అందరికన్నా చక్కని.